ఇక మరొక రూపం ఎనిమిదవది బగళా రూపం. బగళాముఖి అంటే బగళ అంటే కొంగ, కొంగ ముఖముతో ఉన్నది అని అర్థం. బగళాముఖి ఉపాసన వలన శత్రువుల యొక్క వాక్కు స్తంభింపచేస్తుంది. బగళాముఖి ఉపాసన చేసినటువంటి వ్యక్తి అంటే చాలు, ఇక ఎదుటివాడి నోటిలో నుంచి మాట రాదు. అంటే తాళం పడిపోతుందన్నమాట. ఈ రెండు పెదవులు అని ఎలా ఉంటే మనం మాట్లాడలేము అంటూ ఎంతటి గొప్పవాడైనా సరే బగళాముఖి ఉపాసన చేసేటువంటి వాడి ముందు వాడి పాండిత్యం ఏమీ పనికిరాదు. సమస్తమైనటువంటి శక్తులు. బగళ అంటే కొంగని చెప్పాను కదా, బగళాముఖి. బగళ అంటే త్రాసు, ముఖి మాట. బగళ అంటే త్రాసు అని కూడా ఒక అర్థం ఉంటుంది. అంటే త్రాడు. బగళ అంటే త్రాడు అని కూడా ఒక అర్థం ఉంది. త్రాడు, కొంగ. తాడుతో మూట, ఆ మూట గనక కడితే, తాడుతో మూట కడితే ఎలా ఉంటుందో, ఇప్పుడు పెదవులు ఉన్నాయనుకోండి, ఈ పెదవుల్ని ఒక తాడు తీసుకొని కట్టేసామనుకోండి అని. బగళ అంటే త్రాడు. ఇందాక బగళ అంటే కొంగ అని ఒక అర్థం చెప్పాను, ఇప్పుడు ఏం చెప్తున్నాను, త్రాడు. ఈ ఒక తాడు తీసుకొని ఈ పెదవులు కనుక ఇలా కట్టేస్తే పెదవులు ఏమవుతాయి, అంతే, మాట్లాడలేవు. అలాగే త్రాడుతో కట్టబడినటువంటి విశేషంగా ఉంటుంది. కాబట్టి అందుచేత భయంకరమైనటువంటి అరుపులు ప్రకృతిలో ఈ బగళాముఖి వల్ల, ఉపాసన వల్ల జరిగేది ఏంటంటే తుఫానులు ఉంటాయి. సునామీలు, తుఫానులు, పైర్లు కొట్టుకుపోవటాలు, చేతికి అందేటువంటి పైర్లు కొట్టుకుపోతూ ఉంటుంటాయి. చక్కగా వ్యాపారంలో కలిసి వచ్చి కోట్ల రూపాయలు వస్తాయనుకుంటే క్షణాల మీద నష్టాలు వచ్చి విలవిలలాడిపోతూ ఉంటాడు. కాబట్టి గ్రహాలు అనుకూలంగా ఉండవు, గ్రహగతులు మారుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు గనక ఈ బగళాముఖి అనేటువంటి పేరు కలిగినటువంటి అమ్మవారిని ఉపాసన చేస్తే ఈ సునామీలు అలాగే తుఫానులు ఆగిపోతాయి. అంతేకాదు, పంటలు కొట్టుకుపోయి నష్టం వస్తాయి చూశారా రైతులకు. వాళ్ళు ఈ బగళాముఖి అమ్మవారిని గనక సేవించినట్లయితే పంటలు సకాలంలో వస్తాయి. వ్యాపారంలో కోట్ల రూపాయలతో నష్టాలు వస్తూ ఉంటాయి. ఆ నష్టాలు కలిగినప్పుడు ఆ నష్టాలన్నీ రాకుండా ఉండాలి అంటే బగళాముఖి అమ్మవారి యొక్క దివ్య ఉపాసన చెయ్యాలి. అంతేకాకుండా అనేకమైనటువంటి సృష్టి కార్యములు చేయవలసి వచ్చింది ఒకనప్పుడు బ్రహ్మదేవుడు. ఒక్కొక్కళ్ళ ముఖాన రాస్తాడు, ఎవడు యోగి, ఎవడు జోగి, ఎవడు యోగి, ఎవడు జోగి, ఎవడు విరాగి, ఎవడు బైరాగి. వాళ్ళ వాళ్ళ యొక్క కర్మలను అనుసరించి వ్రాసేటువంటి ముఖాన ఉన్నటువంటి గీతలను రాయడానికి ఆ బ్రహ్మదేవునికే మనస్సు నిలబడినప్పుడు ఈ బగళాముఖి అమ్మవారిని చక్కగా సేవించాడు. బగళాముఖి అమ్మవారిని సేవించి మనస్సును నిలకడ చేసుకొని బ్రహ్మదేవుడు సృష్టిని చక్కగా ఆచరించాడు. బ్రహ్మ ఈమెను ఉపాసన చేశాడు. అంతేకాదు, దశమహావిద్యలలో తార తారా అమ్మవారు వాక్సిద్ధిని కలిగిస్తే బగళాముఖి వాక్ నిరోధాన్ని కలిగిస్తుంది. తార ఉపాసన వలన సభా గౌరవం, అఖండమైనటువంటి విద్య, వాక్ పటిమ, అనర్గళంగా మాట్లాడడం ఇలాంటివి తార అమ్మవారి యొక్క ఉపాసన వల్ల కలిగితే, బగళాముఖి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఉపాసన వలన శత్రువుల యొక్క వాక్కులను స్తంభింపచేయగలిగినటువంటి శక్తి ఈ బగళాముఖి అమ్మవారి యొక్క దివ్య ఉపాసన వల్ల కలుగుతుంది.